ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, సీసము కట్టు ఎలా కట్టాలి సీసాన్ని అనే దాని గురించి కొంత మీకు చెప్తా, దాన్ని చేసి మీరు ముందుకు తీసుకెళ్ళచ్చు. ఓకేనా? వంద గ్రాములు తెల్ల జిల్లెడు పూలు వంద గ్రాములు, వంద గ్రాములు ఉప్పు, ఇరవై ఐదు గ్రాములు గంధకం. ఈ మూడే. ఇవి మూడు బాగా నూరండి, బెల్లగట్టండి. బెల్లగట్టి దేంతో బెల్లగట్టాలా? తెల్ల జిల్లెడు పూలు వేసేసరికి దైవంగా ఆ రసంతో బెల్ల అయిపోద్ది అనమాట. ప్రమిదలో పెట్టి నిప్పులు ఉంటాయి కదా పొయ్యి మీద, నిప్పులలో ఈ ప్రమిదలో పెట్టి సీల్ చేసి నిప్పుల్లో పెట్టి కొంచెం హీట్ చేయండి. గంధకం అంతా కాలిపోద్ది. గంధకం కాలిపోయి గంధకం అంతా కాలిపోయి నీకు ఉప్పు ఒక్కటే మిగులుద్ది. ఆ ఉప్పును తీసుకోండి. ఆ ఉప్పును తీసుకొని ఒక ఇరవై ఐదు గ్రాముల గంధకం కాలిపోయిన దాంట్లోనే మళ్ళీ ఉప్పు పెట్టి అట్లా అట్లా పొయ్యి మీద వచ్చిన ఉప్పును మూడు సార్లు చేయాలబ్బా. మూడు సార్లు చేస్తే ఉప్పు ఎర్రగా వస్తుంది. వచ్చినప్పుడు అప్పుడు సీసము కరిగించి పది గ్రాములు కరిగించి పది గ్రాములకు పది గ్రాములు గ్రాసం ఇచ్చిన మనకు సీసము కట్టి యాసిడ్ ప్రూఫ్ అయి ఉంటుంది. ఓకేనా? ఆ కట్టిన యాసిడ్ ప్రూఫ్ అంటే సాగాల, కొడితే ప్రూఫ్ కావాలా, హీట్ రేంజ్లో ఉంటుంది అనమాట ఇది. ఆ విధంగా చేసుకోండి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.